ఫస్ట్ అయితే అన్నీ నానబెట్టేసిన, దానికి కావాల్సినవన్నీ. తర్వాత ఒక గంట తర్వాత రుద్దిన. ఫస్ట్ అది మామూలుగా వేడెక్కిన తర్వాత మళ్ళీ దీని మీద ఇలా తిప్పి వేస్తున్నా. ఈరోజు బటర్ నాన్ చేశాను. సో ఇవి చేశాను అనమాట. బటర్ నాను ఫస్ట్ టైం ట్రై చేసా, బాగొచ్చింది. సో బటర్ పూస్తున్నాను, మా బాబుకి ఇష్టం అనమాట. తా చెమటలు గారిపోతున్నాయి బా. నైట్ డిన్నర్కి మెయిన్ వాడికి ఇష్టమనే ప్రతిదీ, మా బాబుకి ఇష్టం అని. ఎలా వచ్చింది? ఓ గార్లిక్ బటర్ పెట్టాను అనమాట. అదైతే టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కదా అని గార్లిక్ బటర్ పెట్టా. చెమటలు గారిపోతున్నాయి కానీ భలే స్మూత్గా మెత్తగా మంచిగా వచ్చినాయి చూడండి. తుంపితే ఇగో ఇంత బాగా వచ్చింది. టేస్ట్ చూద్దాం. టేస్ట్ చూడలే ఇప్పటి వరకు. బటర్ వేసుకుందాం. బటర్ నాన్లో బటర్ లేకపోతే కష్టంగా, టేస్ట్ ఉండదు. వా, ఈ మధ్య ఏది ట్రై చేసినా మంచి టేస్టీగా వస్తున్నాయి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. గార్లిక్ బటర్ పెట్టుకోండి మీరు కూడా ఎప్పుడైనా. సపరేట్ గార్లిక్ అయిన అవసరం లేదు, పిండిలో రోటి మీద గార్లిక్ బటర్ బాగుంది. రోటి మీద కూడా మంచి టేస్ట్ ఉంది. చెమటలు కారిపోతున్నాయి. So night dinner butter naan. Bye friends.